YSR జిల్లా బద్వేలు మున్సిపాలిటీ గాంధీనగర్ సచివాలయం ప్రాంగణంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా బద్వేలు నియోజకవర్గ టీడీపీ తెలుగు మహిళా అధ్యక్షురాలు మాచుపల్లి లక్ష్మీదేవి హాజరయ్యారు. సచివాలయ అడ్మిన్ సెక్రటరీ ఖలీల్ బాషా జెండా ఆవిష్కరణ చేశారు. జెండా వందనం అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన మాచుపల్లి లక్ష్మీదేవి మాట్లాడుతూ ఎంతో మంది త్యాగధనుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర్యమని, స్వాతంత్ర్యంలో పాల్గొన్న అమరవీరులకు అంజలి ఘటించారు. స్వాతంత్ర్య పోరాటంలో ఎందరో త్యాగధనుల త్యాగ ఫలంతో ఈరోజు భారతదేశం స్వాతంత్రం సాధించుకుందని, భారతదేశం అభివృద్ధి చెందే దేశాలలో ఒకటిగా ఉందని ఆమె అన్నారు. పేదరిక నిర్మూలన లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి పాలన జరుగుతోందని బద్వేల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుతుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో education secretary Subbarayudu, welfare secretary Ramaiah, sanitary Krishnaiah, ANM Karimun, మహిళా police Tejaswini, energy secretary Rajaiah, Ramesh, మాజీ కౌన్సిలర్ మస్తాన్, సచివాలయ సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన ఈ గణతంత్ర దినోత్సవం ఎంతోమంది వీరులు పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చినారు. వారందరికీ శిరస్సు వంచి నమస్కారం చేసి పాదాభివందనాలు చేసుకుంటూ, మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే మహానుభావులు ఎంతోమంది త్యాగాల వెనుక మనము జీవిస్తున్నాము. మన సచివాలయ సిబ్బంది, మన గాంధీనగర్ సచివాలయం సిబ్బంది కూడా ప్రతి ఒక్కరికి అన్ని సేవలు కూడా ముందుండి ప్రతి ఒక్క సమస్య త్వరగా సమస్య పరిష్కారం చేసి ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. మన బద్వేల్ మున్సిపాలిటీలో టాప్గా నిలవాలని నేను వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ విధంగా ఏ ఊరు ఎటువంటి సమస్య వచ్చినా కూడా వాళ్ళందరికీ వెంటనే పరిష్కారం చేసి, ఇప్పటికే ఆల్రెడీ ఎక్కడెక్కడ వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఏ సేవలైనా పొందాలంటే ఇక్కడ బాగా చేస్తున్నారనే పేరుంది. ఆ పేరును ఇంకా పటిష్టంగా నిలపాలని మన సచివాలయ స్టాఫ్ కోరుతున్నాను.
వారి యొక్క విముక్తి నుంచి మనకి స్వాతంత్రం లభించిన రోజు ఆగస్టు 15 అవడం జరిగింది. తర్వాత భారతదేశానికి భారత రాజ్యాంగం అనేది 1950 జనవరి 26 తేదీన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు కాబట్టి ఈ రోజును మనము గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ రోజు మనము 76వ భారతదేశ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగం రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. దీంట్లో రాష్ట్రపతి దగ్గర నుంచి సామాన్య పౌరుని దగ్గర వరకు దేశంలో పరిపాలన ఎలా చేయాలి, రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, తర్వాత సగటు పౌరుని యొక్క విధులు బాధ్యతలు, అధికారుల యొక్క బాధ్యతలు విధులన్నీ పేర్కొనడం జరిగింది. దీన్ని మనం అమలు చేసుకున్న రోజు కాబట్టి ఈ రోజును భారతదేశం మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది.
మేము ఇప్పటి వరకు సచివాలయం ప్రారంభించినప్పటి నుండి బద్వేలు మున్సిపాలిటీలో అందరికీ మెరుగైన సేవలు అందిస్తూ అదేవిధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా నాకు తెలియకపోయినా వేరే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొనైనా వాళ్ళకి న్యాయం చేసేటట్టుగా చేశాము. ఈ విధంగా చేయడం వల్ల మేము కడప జిల్లాలోనే 11వ ప్లేస్లో ఉంటున్నాము. అలాగే బద్వేలు మున్సిపాలిటీలో ఈ మున్సిపాలిటీ ఇది సచివాలయ వ్యవస్థ స్టార్ట్ అయినప్పటి నుండి కూడా ఫస్ట్ ప్లేస్లోనే కొనసాగుతున్నాము. ఈ విధమైన సర్వీసులు అందించడానికి ముఖ్యంగా నాకు రామయ్య సార్ కానీ, ఖలీల్ సార్ కానీ, కృష్ణయ్య సార్ కానీ ఎంతో తోడ్పాటు ఇచ్చారు. వాళ్ళ తోడ్పాటు వల్లనే నేను ఈ విధమైన ర్యాంకును సాధించగలిగాను. సో ఇక మీదట కూడా ఇదే విధంగా నేను ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.